హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భారత్లో 5G smart phone విప్లవం గురించి మాట్లాడుకుందాం. ప్రపంచవ్యాప్తంగా 5G technology ఎలా అభివృద్ధి చెందుతుంది మరియు భారత్ ఈ పోటీతో ఎలా ముందుకు దూసుకెళ్తుందో తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా 5G smart phone ఉపయోగిస్తే ఈ వీడియో మీకు ముఖ్యమైనది. పాకిస్తాన్తో పోలిక కాదు, ప్రపంచ దేశాలతో పోటీ. భారత్కి అత్యంత ముఖ్యమైన పోటీ పాకిస్తాన్తో కాదని, చైనా మరియు అమెరికా వంటి అగ్రశ్రేణి దేశాలతో అని చెప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ, ముఖ్యంగా 5G network టెక్నాలజీలో భారత్ తన స్థానాన్ని బలపరుచుకుంటుంది. మనం పాకిస్తాన్తో పోల్చుకుంటే కాకుండా మనం ఏమిటో చైనా, అమెరికా వంటి దేశాలతో పోటీ పడాలని ఉంది. 2, భారత్ 5G విప్లవం, చైనా మరియు అమెరికాపై ఆధిపత్యం. 2024లో పరిశోధన ప్రకారం చైనా ప్రపంచవ్యాప్తంగా 32% 5G smart ఫోన్స్ను ఉపయోగిస్తుంది. అయితే భారత్ ఇప్పుడు 5G smart ఫోన్స్ని 13% వరకు విస్తరించడంతో రెండో స్థానంలో నిలిచింది. అమెరికా 10% మార్కెట్తో మూడో స్థానంలో నిలిచింది. ఈ విషయానికి ముఖ్య కారణం భారత్లో 5G ఫోన్ల అమ్మకాలు వేగంగా పెరగడం. గతేడాది 2023లో భారత్లో స్మార్ట్ ఫోన్ అమ్మకాలలో 54% 5G ఫోన్లుగా ఉన్నప్పటికీ 2024 చివరికి ఈ సంఖ్య 57%కి చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఇది చాలా పెద్ద మార్పు అని చెప్పాలి. 5G smart phones boom, technology విప్లవం. భారత్ 5G విప్లవం కొంతవరకు మేడ్ ఇన్ ఇండియా కార్యక్రమం వల్లనే సాధ్యమైంది. స్మార్ట్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ భారతదేశంలోనే జరుగుతుండడంతో 5G ఫోన్ల ధరలు తగ్గాయి. ఈ రోజుల్లో 8 నుంచి 10 వేల రూపాయల బడ్జెట్లో కూడా 5G smart phones లభించడం ఈ విప్లవానికి దారితీసింది. పేదరికం నుంచి టెక్నాలజీ వరకు గ్రామీణ ప్రాంతాల్లో 5G. 5G technology ప్రస్తుతం భారత్లో కొన కొనకు చేరుకుంది. 2022 అక్టోబర్లో ఢిల్లీ నుండి ప్రారంభమైన 5G network కేవలం 2 సంవత్సరాల్లో దేశంలోని ప్రతి మూలకు విస్తరించింది. అగ్రరాజ్యమైన అమెరికాలో కూడా ఇంకా ఎక్కువ మంది క్యాష్ పేమెంట్స్పై ఆధారపడుతుంటే, భారత్లో గ్రామీణ ప్రాంతాలు సైతం యూపీఐ మరియు డిజిటల్ పేమెంట్స్పై నడుస్తున్నాయి. ఇది టెక్నాలజీ విప్లవంలో భారత్ ఎంత వేగంగా ఎదుగుతుందో చెప్పే విషయం. 5, చైనాతో పోటీ, భారత్ ప్రాధాన్యం. 5G విప్లవంలో చైనా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక 5G ఫోన్లను కలిగి ఉండడం మనకు తెలిసిందే. అయితే భారత్ ప్రస్తుతం రెండో స్థానంలో ఉండడంతో చైనాను పోటీగా చూస్తుంది. మున్ముందు ఈ విప్లవం భారత్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం 5G ఫోన్లు వేగంగా విస్తరించినప్పటికీ ఇంకా చాలా ప్రాంతాల్లో 5G speed 4G నెట్వర్క్కి సమానంగానే ఉంటుంది. అయితే త్వరలోనే ఈ సమస్యలు పరిష్కరించబడతాయని, 5G network పూర్తి స్థాయిలో పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. 5G ఫోన్ల ధరలు మరియు అందుబాటు. భారత్లో 5G ఫోన్ల ధరలు గణనీయంగా తగ్గాయి. టెక్నాలజీ విప్లవం వల్ల తక్కువ ధరలో కూడా 5G ఫోన్లు అందుబాటులోకి రావడం సాధ్యమైంది. దీనివల్ల సామాన్య ప్రజల వరకు 5G technology చేరవచ్చని భావిస్తున్నారు. 2024 చివరికల్లా 5G ఫోన్లు 65% వరకు ఉంటాయని అంచనా. భారత 5G విప్లవం ప్రపంచంలో దారితీసే మార్గం. ఈ 5G విప్లవం ద్వారా భారత్ టెక్నాలజీలో తన స్థానాన్ని బలపరుస్తుంది. ఇది కేవలం ఫోన్లలో మాత్రమే కాదు, డిజిటల్ సేవలు, పేమెంట్స్ వంటి వాటిలో కూడా భారత్ అంతర్జాతీయంగా పోటీ పడుతుంది. మొత్తానికి భారత్లో విప్లవం వేగంగా ముందుకు వెళ్తుంది. చైనా మరియు అమెరికా వంటి అగ్రరాజ్యాలను పోటీగా చూస్తూ భారత్ 5G టెక్నాలజీని సులభతరం చేసి ప్రతి ఇంటికి చేరవేయడానికి ప్రయత్నిస్తుంది. మీరు కూడా 5G network ఉపయోగిస్తారా? మీ ఏరియాలో 5G coverage ఉందా? కామెంట్స్లో తెలియజేయండి.